BKPLD న్యూస్కి స్వాగతం. మాదిగ మహామేళాను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసిన ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పులివెంకటరెడ్డి కాలనీ సమీపంలో మాదిగ మహామేళా జయప్రదం చేసిన సందర్భంగా ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంకు రావినూతల కోటి మాదిగ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ పాల్గొని ఆయన మాట్లాడుతూ జిల్లా నుండి నలుమూలల నుండి మాదిగ మహామేళాకు స్వచ్ఛందంగా భారీగా తరలివచ్చి ఎమ్మార్పీఎస్ 31 ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే రాబోయే రోజుల్లో మనువాదం వైపు కాక అంబేద్కర్ వాదాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకుని వెళ్లి ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు నా వంతు కృషి చేస్తానని తెలియజేశారు. అలాగే మాదిగ మహామేళా జయప్రదం చేసిన సందర్భంగా మాదిగ సోదరులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగకు పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ, ఎమ్మార్పీఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రావినూతల కోటి మాదిగ, దళిత హక్కుల సాధనా సమితి అధ్యక్షులు ముప్పవరపు గోపి, ఎమ్మార్పీఎస్ కొండెపి నియోజకవర్గ ఇన్ఛార్జి రేణమాల మాధవ మాదిగ, ఎమ్మార్పీఎస్ ఎస్ఎన్ పాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుండాజుపల్లి బాలరాజు మాదిగ, జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సంఘం సమితి కార్యదర్శి యండ్లూరి రవి, ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకులు వైదుపోగు సుధాకర్ మాదిగ, ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకులు పెద్దపూడి అహాదీన్ మాదిగ, గోపవరపు రమేష్ మాదిగ, ఒంగోలు ఎమ్మార్పీఎస్ లీగల్ సెల్ ముప్పవరపు నవీన్ మాదిగ, ఆముదపాకు పావులు మాదిగ, జుండాజుపల్లి దేవ సహాయం రాష్ట్ర కన్వీనర్స్ పానుగంటి శాలం రాజు మాదిగ, ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, కొమ్మూరి గారటయ్య మాదిగ, ఆలూరి చిరంజీవి మాదిగ, పల్లెపోగు త్రిపుర మాదిగ, కొమ్మూరి సైమన్ మాదిగ, ప్రసాద్ మాదిగ, కోమరోలు శ్రీనివాస మాదిగ తదితరులు పాల్గొన్నారు.
పొన్నలూరు మండల అధ్యక్షుడు ముట్లూరు మోజేష్. బ్రహ్మన్న జెండాలు అది ఎంఆర్పిఎస్ జెండాలు. ఆ జెండా బ్రహ్మన్న అంటే ఒక ధైర్యం, గుండెల మీద చేసుకొని మాదిగోడికి ఏ కష్టం వచ్చినా కూడా ఆ జెండా వైపు చూస్తే ఆ జెండాలో ఉన్న బ్రహ్మన్నే కనబడతాడు, బ్రహ్మన్నే మనం ఆదుకుంటాడనే ఒక విధంగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా మన ప్రతి ఒక్క పల్లెలో సమాయత్తం చేసుకుని ముందుకెళ్ళాలని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అందరికి కూడా, ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ మహామేళాను ప్రకాశం జిల్లా కేంద్రంగా ఒంగోలు గడ్డ మీద పెట్టినందుకు అందరి శ్రమ కృషితోనే మేము శక్తి వంచన లేకుండా కష్టపడ్డాము. మేము ఏదన్నా ఆ సభలో ఏదన్నా లోపాలున్నా కూడా పెద్ద మనిషి చేసుకుని పెద్దలు మీరందరూ కూడా మన్నిస్తారని కూడా తెలియజేసుకుంటూ.
ఈ వేదికకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నా పెద్దలు, ఆంధ్ర తెలంగాణ భవిష్యత్తు నాయకుడు, ఆంధ్ర తెలంగాణ అయిన రాబోయే తరాలకి మాదిగనే శబ్దాన్ని ఈదుమూడి గడ్డ నుంచి వస్తున్న నాయకుడు గౌరవనీయులు అన్న వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు మాట్లాడతారు.
ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మనం నిర్వహించుకున్న మాదిగ మహామేళను విజయవంతం చేసినందుకు గాను జిల్లా నాయకత్వ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి సక్సెస్ మీట్కు సభాధ్యక్షులు ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి మాదిగ గారికి, నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు అన్న షాలిం రాజు గారికి, మిత్రుడు ఏటుకూరి విజయ్ కుమార్ గారికి, ప్రసాద్ అన్నకు, చిరంజీవికి, అదేవిధంగా గరటే అన్నకు, మా పెద్ద మాదిగా సైమన్ మాదిగ గారికి, అదేవిధంగా శ్రీనుకు, తమ్ముడు త్రిపురకు, గోపికి, బెల్లంకొండ గోపికి, బెల్లంకొండ గోపి మాదికి, అదేవిధంగా రమేష్కు, గుంటూరు నుంచి వచ్చినటువంటి అన్న ఇస్రాయల్ అన్న, మరీదాస్ అన్న, తమ్ముడు భాగ్యరాజు, అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి మాధవ, ఇర్మియా, నాగయ్య, సామేలు, తర్వాత రాజు, కామేశ్వరరావు, ఆనంద్, గుండాల, సారీ మా జిల్లా కాదు ఆయన, గుంటూరు పల్నాడు జిల్లా ఆనంద్ మాదిగ గారు, సుధాకర్ అన్న ఇప్పుడే ఆలస్యం వచ్చినట్టున్నారు, కోటి నగేష్, తమ్ముడు సుబ్బు, కొర్నీల్, ఇలా చాలా మంది పేర్లు చెప్పుకుంటూ ఉంటే ఉన్నాయి. అందరికీ చెప్పలేకపోతే మళ్ళీ అన్న మా పేర్లు చెప్పలేదు అనుకోవద్దు. మహేష్, మోజెస్, ఉదయ్ అన్న, అందరికీ, సుధాకర్ అన్న, మున్నంగి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి మా గ్రామ పెద్దలందరికీ, వ్యవస్థాపక సభ్యులకి సామాజిక నమస్కారాలు తెలియజేసుకుంటాం. సరే, లోపాలని ఇచ్చాము, అది అన్నోళ్ళు మాట్లాడారు. దాని దగ్గరకు వచ్చేటప్పటికి నేను కూడా అంటే సూటిగా 2 నిమిషాల్లోనే 2:45 అయింది, 3 గంటలకి నేను ముగిస్తాను. ఎక్కడ కూడా మనం అనుకోబడినటువంటి స్థాయిలో ప్రచారాన్ని నిర్వహించగలిగాము, ప్రజలని తరలించలేకపోయాము. ప్రచారాన్ని నిర్వహించినంత స్థాయిలో ప్రజలను తరలించున్నట్టయితే ఇంకో రకంగా ఆ సభ మారటానికి అవకాశం ఉంది. ఇంటెలిజెన్స్ వాళ్ళే అది ఒక 4 నుంచి 5 వేల మందితో వచ్చిన సభ అని చెప్పని చెప్పడం జరిగింది. ఇకపోతే 2023 జూలై 7, 2024 జూలై 7, 2025 జూలై 7. 2023 జూలై 7కి కొంత మనకి వెసులుబాటు ఉంది. 2024 జూలై 7కి దానికంటే తగ్గిన మధ్యంతర వెసులుబాటు ఉంది. 2025 జూలై 7కి అసలు వెసులుబాటే లేదు, అసలుకి వెసులుబాటే లేదు. అయినా ఒక్కటి మాత్రం మన నాయకత్వాన్ని, మన కార్యకర్తల్ని ఒప్పుకొని మెచ్చుకుంటూ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ఆటంకాలు కల్పించినా, ఎన్ని అవరోధాలు కల్పించినా, ఎన్ని అవంతరాలు కల్పించినా, ఆర్థికంగా మన మూలాలను దెబ్బతీసినా, మనల్ని నిలబడటానికి అవకాశం లేకుండా మనల్ని అన్ని రకాలుగా మనల్ని అష్టదిగ్బంధనం చేసి మనం ధ్వంసం చేసే ప్రయత్నాలు రాజకీయంగానో లేదంటే వేరే పరంగానో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి, వాటన్నిటినీ ఎదిరించి మనకు ఉండబడినటువంటి మన సైన్యం మాత్రం చెక్కు చెదరకుండా నిలబడి ఈ ఇన్ని సంవత్సరాలు మన కార్యక్రమాన్ని ముందుకు 23 జూలై 7కి అడ్డుకోవడం కోసము అక్కడక్కడే సభలు పెట్టి తిరిగి మనల్ని ఇబ్బందులు పెట్టిన పరిస్థితి 2024 అది. కానీ 2025కి మీరు గమనిస్తే ఎంత ఎంత ప్రయత్నం అంటే అంత ప్రయత్నం జరిగింది. మనము సభ అన్న రోజు నుంచి, మన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగి మన సర్క్యులర్ వచ్చిన రోజు నుంచి మొదలైంది. వెంటనే తన వైపు నుంచి సర్క్యులర్ రావడం, గ్రామ గ్రామాన జెండాలు ఆవిష్కరించడం, లేదా ఇంకోటి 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 పేరు మీద జరిగింది. ఆ రోజైనా ఈ రోజైనా మేము కూడా ధైర్యంగా చెప్తున్నాం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. నేను మాట్లాడేది నిజం. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈదుమూడిలో పుట్టింది నిజం. ఆ నిజాన్ని నిర్భయంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ఆవిర్భావాన్ని జరిపేటువంటి మీరు ఆ ఎంఆర్పిఎస్ ఆవిర్భావం ఎక్కడ జరిగిందో చెప్పాలి కదా. నక్సల్బరీ ఉద్యమం ఎక్కడ పుట్టింది అనుకుంటే చారు మజుందార్ సారథ్యంలో పశ్చిమ బెంగాల్లో. మరి పీపుల్స్ వార్ ఉద్యమం ఎక్కడ పుట్టిందంటే ఆయన స్ఫూర్తితోటి ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో పుట్టింది.
సారా ఉద్యమం ఎక్కడ పుట్టిందంటే దూబగుంట రోషమ్మ మొదలుపెట్టింది అంటారు. ఓకే, అట్లాగే ప్రతి ఉద్యమానికి, ప్రతి ఉద్యమ నిర్మాణానికి పుట్టుకుంది. ఆ పుట్టుకుని చెప్పే ప్రయత్నం ప్రతి ఉద్యమం జరుగుతుంది, అది చరిత్ర. మరి 30 సంవత్సరాలకు చారిత్రక ఉద్యమాన్ని అందించినటువంటిది, చారిత్రక పోరాటాన్ని అందించాము. మనమే కాదు, సమాజంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలకు అండగా నిలబడ్డామని చెప్పుకోబడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడినటువంటి గడ్డని 30 సంవత్సరాల తర్వాత ఆ పేరుని, ఆ తల్లి ఊరిని ఎత్తకపోవడం అనేది ఎంతవరకు సమంజసం అనేది సమాజం ఆలోచిస్తుందన్న విషయం కూడా మనం మర్చిపోవద్దు. అయితే ఇదే క్రమంలో నేను మీకు చెప్తున్నా, మనం తీసుకోబడే నిర్ణయం న్యాయం అనుకుంటేనే, మనం తీసుకోబడినటువంటి కార్యాచరణ ధర్మం అనుకుంటేనే, అందులో న్యాయం ఉంది, అందులో నీతి ఉంది, అందులో నిజాయితీ ఉంది, అందులో నిజం ఉంది అనుకుంటేనే అడుగులు కలుద్దాం. లేదు దానిలో అబద్ధం ఉంది అనుకుంటే నిలదీసే ప్రయత్నం చేయండి అని చెప్పని నేను ఈ మూడు సంవత్సరాలుగా ప్రతి వేదిక మీద కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎమ్మార్పీఎస్ ఉద్యమం 30 ఏళ్ళు నిర్వహించాం. ఈ 30 ఏళ్ళు నిర్వహించినటువంటి ఈ ఉద్యమం రూపాంతరం చెందాలా వద్దా? రూపం మారాలి. ఏ రూపాన్ని మంచుకోవాలి? ఏ సామాజిక ఉద్యమం అయినా ఖచ్చితంగా అది రాజకీయ ఉద్యమంగా మారాల్సింది. అది సామాజిక దృక్పథంతో మొదలైనటువంటి ఏ ఉద్యమం అయినా అది రాజకీయ దృక్పథంగా మారాల్సింది. మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం రాజకీయ దృక్పథంగా మారకుండా ఎమ్మార్పీఎస్ ఎజెండా పేరు మీద మను ఎజెండాని తీసుకొచ్చి మాదిగ పల్లెలకు తీసుకొచ్చి ఎందుకు ఆ దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడినటువంటి మాదిగల మొత్తాన్ని నిద్రావస్థలోకి నెట్టి పబ్బం గడుపుకోవాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుందనే దాన్ని మనం గమనించిన తర్వాత మనం వేసిన ప్రశ్న గతంలోనే వేసాం. 30 ఏళ్ల తర్వాత మాదిగలు అంబేద్కర్ వాదుల మనువాదుల తేల్చుకోవాల్సిన దుస్థితి మనకు వచ్చింది అని చెప్పని చెప్పే క్రమంలో ఈరోజు అదే దుస్థితి మనకు వచ్చిందని గత సంవత్సరం చెప్పాం. ఈ సంవత్సరంలో గీత గీసాం. ఈ సంవత్సరంలో మనం ఖచ్చితంగా గీత గీసాం. ఈ రోజు ఏ అంబేద్కర్, ఇప్పుడు నేను ఇందాక మనోడు చెప్పారు, మా ఆదామన్న చెప్పాడు, మా రవన్న, మా వాళ్ళందరూ దళిత ఉద్యమం నేపథ్యం ఉంది అని చెప్పని ఇందాక ఐదుగురు ఉండేవాళ్ళు అన్నారు. ఇక్కడ ఐదుగురులో ఇక్కడ నాకు తెలిసి ముగ్గురు ఉన్నారు. మేలేనన్న ఇక్కడే ఉన్నాడు, రవన్న ఇక్కడే ఉన్నాడు, ఆదామన్న ఇక్కడే ఉన్నాడు. ఇంకా లేని వాళ్ళు అతన్ని జయరావు అని అనుకుంటారు, ఇంకొక ఆయన ఎవరన్నా చెన్నంగయ్య, వీళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే ఇద్దరు లేరు. కానీ ఆనాడు దళిత ఉద్యమం ఏర్పడినప్పుడు మా స్ఫూర్తి బాబాసాహెబ్ అంబేద్కరే. ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. ఈ రోజు ఈ దేశంలో ఉండబడినటువంటి ఏ కుల సంఘానికైనా, ఏ ప్రజా సంఘానికైనా ఈ రోజు ఒకనాడు విప్లవ పార్టీలు లేదంటే వామపక్ష పార్టీలు అంబేద్కర్ పేరెత్తడానికి ఇష్టపడే కాదు. కానీ ఈ రోజు వామపక్ష పార్టీలు కూడా అంబేద్కర్ స్ఫూర్తి అనే దగ్గర చెప్పుకుంటూ పోతున్నాయి. ప్రపంచ దేశాల్లోని ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ని ప్రపంచ మేధావులుగా గుర్తించి ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఆయన కోరుకోబడినటువంటి రాజ్యాధికారాన్ని సమాజానికి అందించాల్సినటువంటి ఇంత పెద్ద ఉద్యమం 30 ఏళ్ల తర్వాత దాని నైతికతను కోల్పోయే విధంగా మనువాదం వైపు వెళ్ళడం అనేది ఉద్యమకారులంగా, ఆ ఉద్యమ సంస్థను ఏర్పాటు చేసినటువంటి ఉద్యమము తార్కిక గతి తప్పుతుంది. ఆ తార్కిక గతి తప్పుతున్న దాన్ని సరైన పద్ధతిలో పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మనం ఈ నిర్ణయం తీసుకున్నామన్న విషయం కూడా మీరు మర్చిపోద్దని కోరుకుంటున్నాను.